బ్రహ్మోత్సవం.
స్థితిమీదృశీం స్వయం మాం వృషశైలేశ్వర పాదసత్కురు త్వం.
పద్మపత్ర నిభీక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభప్రియామహం. అమ్మా, నీవు పద్మాలయవి. పద్మాన్ని పద్మావతి అమ్మవారుగానే మనకి దర్శనమిస్తున్నారు. అడుగో గరుడాళ్వారు ఒక్కసారిగా పైకి లేచి అమ్మని వహించి ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. విషారించ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేషనందనం ద్వాదశైతాని నామాని గరుడస్య మహాత్మనః యః పఠేత్. అటు ఇటు గాలికి కదుపుతున్నాడు. ముందు ఆనాడు 14 వంశాలలో అప్సర నేత్రాల నిండా కరుణ తొణికిసలాడుతూ కనపడుతున్నది. నీవు ప్రసన్నమైనటువంటి ముఖంతోటి పద్మాలను చేతిలో ధరించి ఈనాడు నీ పేరుని సార్థకం చేసుకుంటూ ఈ
వచ్చెను జగదీశ్వరుడు వచ్చెను. ఖగరాజు పైనిక్కి తుని నగరమ్ములో జొచ్చి జగదీశ్వరుడు వచ్చెను. సత్యకు పారిజాతమును కొని తెచ్చెను జగదీశ్వర. సురలు వెరగునొందగా సమస్త ఖేచరులు సంతసమొందగా, సురలు వెరగునొందగా సమస్త ఖేచరులు సంతసమొందగా, తరుణితో మురియుచు కనక చేలము మెరయ సర్వాంగములను భూషణములురయ.
పాత్రం దీపజ్ఞాది ఉదేంద్ర ప్రవణం వందే రమ్యజామాదరం ముని సమారంభాం నాదయామున మధ్యమావత్తదాచార్య వందే గురు పరంపరా యోనిత్యమచ్యుతపదాంబుజ.
రుక్మ తదేనాయ ఆత్మద్వరా భగవదోత్య రామ.
భువని మహిమకును ఎవ్వరెదురయ్యా. నీ ఉద్యోగమెటు విచ్చేసేవయ్యా, ఇక్కువని మహిమకును ఎవ్వరెదు తేరే నిరతి కంసాదుల నెత్తురు టేరులు పారే, పరులు నీకెదిరిన పగయెల్లా తీరే. ఎక్కడ నీ ఉద్యోగమెటు విచ్చేసేవయ్యా, ఇక్కువని మహిమకును ఎవ్వరెదురయ్యా.
ప్రతి విష్ణువాలయాలలో నీవు సాధారణంగా దర్శనమిస్తూ ఉంటావు. శ్రీరంగంలో ఉన్నటువంటి నీ మూర్తి వైభవం వేరు, తిరుమలలో ఉన్న నీ మూర్తి వైభవం గెలిచి అంటూ రుక్మిణీ కళ్యాణం కథ ప్రారంభమవుతున్నది. నీవు సామాన్యుడివి కాదు, బాగా చక్కగా ఆకాశంలో విహరించేటటువంటి రెండు రెక్కలు ఉన్నటువంటి ఆచార్యుడి.
పత్తెము చేయుచు అదిగో కొలువై ఉన్నాడు. ఆ వెన్నెల పూలదండలమరా నీ సాదాని మదగా మా సాగా ని స ని సగ మగ సగ మదని గమదని సగ మగ సగ సని హుండిగను కానుకలను పొనరలక్కలు చేయ, హుండిగను కానుకలను పొనరలక్కలు చేయ, దండి మీ
శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ.
మహిమ వెలసి శృంగారమైనట్టి మా శ్రీ వెంకటాధిపుడు.
ఉందో, ఒక ప్రణాళిక ఉన్నదో అది. అదిగో అమ్మవారిని అలా తన వీపు మీద తీసుకుని వెడుతూ ఉన్నటువంటి గరుత్మంతుడికి ఒళ్ళు పులకరించిందండి. ఆ పులకకి ఒక్కసారి చూసారా ఎలా కదులుతున్నాడో. ఆ పులకకి ఆయన కదిలేటప్పటికీ అమ్మవారు కూడా ఒళ్ళు జలదా. ఎందుకంటే దేవతామూర్తుల నుండి అనుగ్రహం ప్రసరించేది కన్నుల ద్వారా, పాదాల ద్వారా మాత్రమే.
ఎవ్వరైనా దూరంగా ఉన్నప్పుడు అనుగ్రహించేది కన్నుల ద్వారా, కాస్త దరిదాపుల్లోకి రాగలిగితే పాదాల వరకు మాత్రమే రాగలరు, ఆ పైన ఎవరికి అవకాశం లేదు. అటువంటి పాదాలు అందరికీ అనుగ్రహాన్ని ప్రసాదించి ప్రక్షాత్తు వేదవతి అయినటువంటి పద్మావతీదేవిని తన భుజస్కంధాల మీద మోసుకుని వెళ్ళడం ఎంత సమంజసంగా ఉన్నది. మనకి వేదంలో గరుత్మంతుడు గురించి చెప్పినటువంటి సూక్తులన్నీ సుపర్ణ సూక్తము అన్న పేరుతో మనకి ఒక్కచోట చేర్చి పెద్దలు అందించినటువంటి.
సంగ్రామం సంగ్రామమితి సంగ్రామం ఏవ నిః వపేద్యః హతమనా స్వయం పాపః ఏతాని వా ఏతస్మాత్ అపక్రాంతాన్యథా అథైషః హతమనా స్వయం పాపః.
కనపడటం లేదు. నీవు స్వామి నీకు రెండు వరాలు ఇస్తే, ఒకటి నాగులు నాకు ఆహారంగా ఉండాలి, రెండు అమృతం త్రాగకపోయినా నేను త్రాగిన వాడి వలె అజరామరంగా ఉండాలి అని అడిగి ఆ వరాలు స్వామి ఇచ్చినప్పుడు తీసుకుని అంతటితో ఆగక భవతేపి వరం దద్యాం వృణోతు భగవానపి, నీవు దేవుడివైనా పర్వాలేదు, ఎంత గొప్పవాడివైనా నీవు నాకు రెండు వరాలు ఇచ్చావు, నేను నీకు రెండు వరాలను ఇస్తాను అని మళ్ళీ స్వామికి స్మరింప చేయటానికే ఆ రంగు కలిగినటువంటి దుస్తులను ధరించి నీ ముందు నాట్యం చేస్తున్నారు. ఈ నీలవర్ణాన్ని చూడగానే నీకు నీ భర్త అయినటువంటి ఆ నీలమేఘ